కూటమి పాలన 7 నెలల్లో రాష్ట్రానికి 4 లక్షల కోట్ల పెట్టుబడులు, ప్రభుత్వ చీఫ్ విప్ జీవి. ఇక పూర్తి సమాచారం మేరకు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన 7 నెలల్లో 4 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పేర్కొన్నారు. వినుకొండలో తన కార్యాలయంలో మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా మాట్లాడుతూ సీఎం చంద్రబాబు కృషి కారణంగానే ఇది సాధ్యమవుతుందని, పరిశ్రమలు పెట్టాలన్నా, పెట్టుబడులు తీసుకుని రావాలన్నా, ఉద్యోగాలు ఇవ్వాలన్నా ఎన్డీఏ ప్రభుత్వమేనని ప్రజలంతా చర్చించుకుంటున్నారని తెలిపారు.
ఆంధ్రప్రదేశ్కి మార్గం సుగమమైంది. గతంలో జగన్ ప్రభుత్వం ఎప్పుడైనా సరే ఈ విధంగా పెట్టుబడులు వచ్చినాయా, ఉద్యోగాలు వచ్చినాయా? ఆనాడు అవినీతితోటి 5 సంవత్సరాల వైఎస్ఆర్ పాలన అవినీతి దోపిడీతోటి అరాచకాలతోటే సాగింది. ఎప్పుడైనా సరే పెట్టుబడులు ఎప్పుడైనా తీసుకొచ్చారా? కేంద్రం నుండి నిధులు తీసుకొచ్చారా? పోలవరానికి కానీ, అమరావతి రాజధాని కానీ, విశాఖ ఉక్కు ఏమైంది? వైసీపీ పాలనలో విశాఖ ఉక్కు తాకట్టు పెట్టేశారు. విశాఖ ఉక్కు పరిశ్రమ అక్కడ పనిచేసే వాళ్ళ యొక్క ప్రయోజనాలు తాకట్టు పెట్టారు వైసీపీ పాలనలో. ఏమన్నా 5 సంవత్సరాల్లో విశాఖ ఉక్కు గురించి ఎప్పుడన్నా మాట్లాడారా? ఢిల్లీ వెళ్ళి ఒక్క రూపాయి నిధి తీసుకొచ్చారా? ఈరోజు చంద్రబాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 11,440 కోట్లు తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం నుండి. నరేంద్ర మోడీ గారికి, ప్రధానమంత్రి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. 11,440 కోట్లు విశాఖ ఉక్కు అభివృద్ధి కోసం కేటాయించడం ఎంతో అభినందనీయం. కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిధులు సాధించినటువంటి చంద్రబాబు గారికి ప్రత్యేక అభినందనలు. ఈరోజు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్తే ఈరోజు నిధులు గతంలో పోలవరానికి 12,000 కోట్లు తీసుకొచ్చారు, అమరావతి రాజధానికి 15,000 కోట్లు తీసుకొచ్చారు.